మారాని కుండ కమలమ్మ గారు అనుకున్న సంతానం సల్లవర్దిల్లని చుట్టూ సుక్కల చూడు, నడుమ
అంటే బుక్క పెడుతుంది నన్ను పరిచయం.
అయిపోయిందా? పోతున్నా. సో నారాయణ అక్క షాప్ బంద్ చేసుకొని మరీ వచ్చింది. ఫేస్ చూపేషో ఎక్స్ప్రెషన్స్.
నేను కూడా తీస్తా, అనుష్కకు తీస్తాను.
మా హీరోయిన్ అండి. This is vadina mardhal sarada vlog. So ఈ రోజు వ్లాగ్ వచ్చేసి మీకు తమ్నైల్లో చూసే ఉంటారు, ఐడియా వస్తుంది. ఈరోజు అయితే మేము ఫలక్నుమాకి వెళ్తున్నాము అమ్మవారి దర్శనానికి. ఇంకొకటి ఇందులో టూ రీజన్స్ ఉన్నాయి. ఒకటి వచ్చి మమ్మీ హెల్త్, అద్విత హెల్త్ బాగాలేదు. లాస్ట్ వన్ వీక్ నుంచి అయితే వీడియోస్ ఎక్కువ వేస్తలేము మేము. లాస్ట్ టైం మేము ఒక వీడియో వేసినాం, గేమ్ ఆడినామని చిన్న వీడియో. అప్పటికి అద్వితకి హెల్త్ ఇష్యూ లైట్గా జ్వరం అది ఉండడం వల్ల హాస్పిటల్ అడ్మిట్ చేసినాము. క్యూర్ అయిపోయినాక మేము ఒక వన్ వీక్ తర్వాత వీడియో అయితే పోస్ట్ చేయడం జరిగింది. అద్విత హెల్త్ క్యూర్ అయ్యి సెట్ అయినాక మేము ఇంట్లో అందరం కూర్చొని కొద్దిగా దా ఏంటంటే అద్విత ఇన్ని రోజులు సిక్ ఉండే కదా, సో దానికి అట్లా ఆడుకుంటా పాడుకుంటా ఎంజాయ్ చేయాలా, కొద్దిగా మోటివేట్ చేయాలన్నట్టు అట్లా ఆటలు పాటలు పెట్టుకుంటూ ఒక వీడియో అయితే చేసినాం. అది కూడా మీ అందరూ ఊకే అక్క ఏమైంది వీడియోస్ వేస్తలే వీడియోలు వేస్తలే అనేసి అంటారు కాబట్టి మేము ట్రై చేస్తున్నాం. చెప్పాలంటే ఇంట్లో కొద్దిగా ఈ ఏమంటారు ఆషాఢ మాసంలో మన ఇంట్లోనే కాదు ఎవరి ఇంట్లో అయినా కూడా హెల్త్ ఇష్యూస్ వస్తాయి, లైట్గా వైరల్ ఫీవర్స్, సర్దులు, జ్వరాలు అట్లా వస్తాయి కదా. సో అట్లనే కంటిన్యూ అవుతుంది. దాంట్లోనే దానికి తోడు కొద్దిగా మమ్మీకి మధ్యలో ఫోర్ డేస్ నుంచి సిక్గా ఉంది, మమ్మీకి హెల్త్ ఇష్యూ వస్తుంది. సో ఒక్కసారి మమ్మీకి నాకు నార్మల్గా హాస్పిటల్లో చూపించినాం, మమ్మీకి అన్నీ చేపించినాం, ఏం లేదంటుంది. బట్ అయినా బి డల్గా ఉంటుంది మమ్మీ, సెట్ అవుతలేదు, ఎట్లా ఎట్లా అనుకున్నా. చూపి చూపి చాలా డల్ అయిపోయింది మమ్మీ అయితే, చాలా అంటే చాలా మస్తు డల్ అయిపోయింది మమ్మీ, మస్తు వీక్ అయింది. మీకు ఎవ్వరికి చెప్తలేను. అండ్ పర్సనల్గా నాకు మన శ్రీ వినాయక కలెక్షన్లో వీడియోలు వేస్తున్నా కానీ నేను వేస్తలేను, అక్క బిజినెస్లో బిజీ అయింది అనేసి అంటారు. కాదు అక్క వ్లాగ్స్ వేస్తలేదు అదే అట్లనే అంటారు. సో అనేటోళ్ళు అంటారు అంటారు నేను ఇంత బిజీ షెడ్యూల్లో ఇంత హాస్పిటల్లో తిరుగుతున్నాం, వస్తున్నాం, పోతున్నాం, ఫుల్ ఇంట్లో టెన్షన్ టెన్షన్ నడుస్తున్నా కూడా నేను వ్లాగ్స్ చేయడానికి ట్రై చేస్తున్నా. అండ్ మన శారీస్ బొటిక్లో మన శ్రీ వినాయక కలెక్షన్ పేజ్లో కూడా శారీస్ తేవడం, సేల్ చేయడము చాలా చేస్తూనే ఉన్నాం పర్సనల్గా. అంటే ఆఫ్ కెమెరా మాకు చాలా ప్రెజర్లో ఉన్నాం మస్తు. అయినా కూడా మీకు ఎవ్వరికి ఎందుకు చెప్పడం వద్దులే, మంచిగా అయినాక పెడదాంలే వీడియోస్ అని అనుకున్నా. బట్ ఇప్పుడు బి ఏం కాలేదు, అసలే మమ్మల్ని అర్థం చేసుకోవాలి. అండ్ ఇప్పుడు మేము ఫలక్నుమా పోతున్నాం చూస్తా. అండ్ అమ్మని బి అట్లనే జర దర్శనం చేయించుకుని వస్తాం. సో అదంతా బ్లాగ్ కంటిన్యూ చేస్తాం, అసలు స్కిప్ చేయకండి, చూడండి. ఆ అమ్మవారిని దర్శనం చేసుకొని చాలా మంచిగా అవుతుంది. అమ్మవారికి ఏది మొక్కినా అది మంచిగా అవుతుంది. ఆమె ఇంకొక ఆమె బండ్ల కూడా కాడ పెద్ద మొక్కుంది మన అద్విత సిక్ అయినప్పుడు బండ్ల కూడా అమ్మకు మొక్కిన ఆమె చాలా పవర్ఫుల్ ఉంది. నేను అది కూడా ఇంకొక వ్లాగ్ నెక్స్ట్ వ్లాగ్లో పోస్ట్ చేస్తాను. సో ఇప్పుడైతే వెళ్తున్నాం. ఏంది ఇట్లా ఫలక్నుమా పోతారు ఇట్లా సింపుల్గా పోతారు అంటే అమ్మ హెల్త్ బాగాలేదు, ఫుల్ బిజీగా ఉన్నాం వర్క్ పరంగా, అయినా బి పోవాలా. ఇప్పుడు నెక్స్ట్ జర్నీ చలి కాదన్నట్టు. ఇగో మమ్మీ అయితే మస్తు సిక్ అయిపోయింది, డల్ అయిపోయింది. దమ్మ దాకా అక్కవి వచ్చింది అమ్మ కోసం అని చెప్పేసి. సో అక్క అయితే నీ మొన్న నీ టూ డేస్ బ్యాకే షాప్ అంతా రినోవేషన్ చేయించుకుంది. వర్క్ రంగంలోకి దిగుతా నేను అని చెప్పేసి. అంటే అక్కది బొటిక్ కమ్ శారీస్ ఇట పెడుతుంది ఇప్పుడు. సో మన దగ్గర ఏవైతే శారీస్ ఉన్నాయో అవన్నీ అక్క దగ్గర అయితే దొరుకుతాయి అనమాట, లైవ్లో తీసుకోవాలనుకున్న వాళ్ళకి. కానీ అమ్మకి సిక్ అయింది అనగానే మళ్ళీ ఇటు కురుకొచ్చేసింది షాప్ బంద్ చేసి. ఎవరు ఏమనుకున్నా సరే ఫస్ట్ మాకు మా అమ్మ ముఖ్యం అనేసి వచ్చేసింది. పల్లవి దామా తినే చెప్పిన. ఇప్పుడైతే ఇక పల్లవి మేము కూడా పోతున్నాం. శైలుని అయితే తోలుకోతలేడా, ఎందుకంటే ఆడన్న కొద్దిగా లాస్ట్ టైం తీసుకొచ్చినప్పుడే వద్దనేసి అన్నారు, అందుకని శైలుని ఇంట్లో ఉంచి పోతున్నాం. అమ్మ జాగ్రత్త. మా మా మొగ దిక్కు మా అశ్వగాడు వస్తుంది మా ఎంబడి.
ఇక్కడ అక్క బ్యాగ్ అవి వాటర్ బాటిల్ వేసుకొని వేసుకుంటా.
శ్రీత అద్విత శామ్ అయితే స్కూల్కి పోయిర్రు.
ఫస్ట్ డుమ్మా అయింది.
నేను దుమ్మ కొట్టిన
అశ్వగాడిని డుమ్మ
ఫస్ట్ ఎప్పుడో
దుమ్మ కొట్టిన
డుమ్మ కొడతారా?
డుమ్మా కూడా.
నేను ఎందుకు కొట్టినావు ఇప్పుడు స్కూల్కి డుమ్మ?
మీ టీచరా మీ సింధు మ్యామ్ తిడతారా
నువ్వు ఏం చెప్తావు ఇప్పుడు డుమ్మ ఎందుకు కొట్టినావు అంటే ఏం చెప్తావు?
తిరగానికి పోయినా
మా టీచర్ వాళ్ళ ఇంటికి పోయినా,
కరెక్టే. ఇప్పుడు నువ్వు ఎందుకు స్కూల్కి రాలంటే ఏం చెప్తావు? ఏడి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి ఎందుకు పోయినావు అని అడిగితే
అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోయినా అని చెప్తే
తిరగానికి పోయినా
దేనికోసం పోయినావు అని అడుగుతారు కదా, ఎందుకు పోయినావు అమ్మమ్మ వాళ్ళ ఇంటికని?
అమ్మమ్మ ఫీవర్ వచ్చింది చూడనీకి పోయినా.
అమ్మమ్మ ఫీవర్ వచ్చిన
అమ్మమ్మకు ఫీవర్ వచ్చింది, అమ్మమ్మ జాగ్రత్త చూసుకోనిక పోయినా అని చెప్తావా?
ఎందుకని అంతగానో లోపల పెట్టేస్తుంది?
పోదాం దామా, నడురి దాషు.
ఈడనే వచ్చేసి ఆడగడ్డ
ఎట్లా వచ్చేవరకు వెంకట్ మేము ఎట్లా వచ్చేవరకు టైం పడుతుంది అని తిరిగి తిరిగి వచ్చిండు. అశు ట్యాంక్ బండ్ వెదర్ని ఎంజాయ్ చేస్తున్నాడు. వెంకట్
ఇక మేమైతే గట్ల గట్ల పోతున్నాము. ఎప్పుడు ఫుల్ ఎంజాయ్ చేసుకుంటా కార్లలో ఎడికన పోయినప్పుడు పాటలు పెట్టుకుంటా. ఇప్పటికి పెట్టినాం పాటలు, కానీ ఎంతైనా అమ్మకి బాగలేదు అంటే ఆ మూడ్ అనేది నార్మల్గా ఉండిపోతుంది ఇక. అది ఎంత నేను ఎంత మేము నవ్వి మమ్మీని నవ్విస్తాము, మమ్మీ మైండ్ సెట్ చేంజ్ చేద్దామని చూసినా కూడా మమ్మీ అయితే డల్గానే ఉంటుంది. సో మీ అందరి బ్లెస్సింగ్స్ వల్ల మమ్మీ జల్దీ కోలుకో కోలుకోవాలని కోరుకుంటున్నా. ఆల్మోస్ట్ ఈ వీడియో చేసేది నేను, మేము వెళ్ళింది బుధవారం రోజు పోయినాము, కానీ ఇది ఫ్రైడే రోజు సాటర్డే రోజు వీడియో వస్తుంది. ఎందుకంటే కొద్దిగా బిజీగా ఉన్నాను అని అందరూ అర్థం చేసుకోవాలనుకుంటున్నా. అండ్ బిజినెస్ పరంగా కానీ లేదంటే ఇంట్లో ఫ్యామిలీ పరంగా ఈ తిరుగుడు హాస్పిటల్స్ అవి ఇవి. సో వీడియో అనేది లేట్గా వస్తున్నాయి, అందుకని వీడియోలు పోస్ట్ చేయడా చేయకపోవడానికి కారణం గిట్ట ఇదే అనమాట. చే చేస్తలే చేస్తలే అందరు అనుకుంటే గట్లా అమ్మని ఎంత మైండ్ సెట్ చేంజ్ చేద్దామన్నా కూడా అట్లా ఉంటుంది. ఇక అందుకనే జర వీడియోలు అయితే చేస్తున్నా.
అశోక్ నిద్ర తీసి లేచిండు, పల్లవిట వండుకొని లేచిండు.
వెంకట ఆపు చచ్చిపోతా.
మమ్మీ డల్
చూసిర్రు కదా, మమ్మీ అయితే గట్ల డల్లుగా ఉంటుంది. కానీ ఈ వీడియో వేసేలోపు ఫ్రైడే రోజు అయితే మమ్మీ ధూమ్ ధామ్లు ఉంది. నేను చూపిస్తా ఫ్రైడే రోజు మమ్మీ ఎట్లా అయిపోయింది అనేది సెట్.
పాటల వల్ల ఏం చేస్తా ఆడ డుమ్మరగడ్డేస్తారా అనే గుడికి ఎవరన్నా?
గడ్డ.
పోతరా పోతరా చేసి.
ఫైనల్గా వన్ అండ్ హాఫ్ అవర్ తర్వాత ఇక్కడికి వచ్చినాం అనమాట. ఫుల్ ట్రాఫిక్, ఫుల్ ఎండ.
అశ్వికు మాత్రం నేను ఎప్పుడు పడుకున్నాక
ఇగో పల్లవి వండుకొని పోయి ఒక మలక లేచింది. అక్క అమ్మో అక్క అశ్వ అయితే గట్టి వండుకు.
ఈ గోలు
వెంకట్ ఫస్ట్ టైం వస్తుంది మా ఎంబడి.
ఎట్లా పోవాలి?
సీదా పోనీ. ఇవాళ పబ్లిక్ ఎక్కువ లేరంట, ఎందుకంటే అంత ఎల్లమ్మ లగ్గమైన తెల్లారి కదా మేము పోయింది బేస్ బుధవారం రోజు, ఈరోజు బుధవారం అనమాట. సో పబ్లిక్ అయితే ఎక్కువ లేరు అనేసి అన్నారు. చూద్దాం మళ్ళా. పల్లవి ఇటు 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 అని చెప్తున్నావా?
కాలబెట్టాను.
మనం ఈ బ్రిడ్జ్ కింద
ఉంటారు ముంగట మేడం. మేము పబ్లిక్ రా, ఇంకా లేరు పబ్లిక్, చాలా తక్కువ ఇవాళ. వెంకట్ అయితే ఆడుకుంటూ వస్తుంది.
రెండు స్టేషన్
వెంకట్ బోరాన్ బోరాన్ అవుతున్నాడు, ఏంటిది అంటాను. వెంకట్ ఫస్ట్ టైం. ఇంకా నువ్వు లే, ఎవరు పబ్లిక్ లేనప్పుడు వస్తున్నావు. పబ్లిక్ ఎట్లుంటారు మా? మస్తు పబ్లిక్ ఉండారా? హాయ్ చెప్పు.
హాయ్.
మా షూట్ స్టార్ట్ అయింది. ఏంటిది చేస్తే లేపుతలేవే, ఒకసారి చూసుకో.
ఏ పూజ చేసినావు నాన్న?
ఇగో ఇదే పవన్ అన్నది బ్యార్ గేట్ అంటే గేట్లు వేసేసిర్రు అని చెప్పేసి ఫోన్. చెప్పు. ఇంకేందే కాకా?
ఏ పోవే తల్లి పో.
ఏ ఒకసారి సార్ చెప్పు చెప్పు చెప్పు, ఏమైతుంది
ఓం శ్రీ మాత్రే నమః. కాళికాదేవి ఆశీస్సులు అందరికీ.
గట్టిగా.
ఇక్కడ అమ్మవారి దగ్గర పబ్లిక్ ట్రైన్ నుంచి వచ్చే పబ్లిక్, సికింద్రాబాద్కి ఎక్కడ నుంచి పబ్లిక్ వస్తారు. ఆ పబ్లిక్ కి అడ్డంగా రైల్వే శాఖ వారు ఈ గ్రిల్స్ వేశారు. కాబట్టి దీనివల్ల చాలా ఇబ్బంది అవుతుంది. రెండు కిలోమీటర్ల వరకు పబ్లిక్ పోతుంది. అయినా కానీ ఈ రైల్వే ప్రభుత్వం మాత్రం పట్టించుకోకపోవడం లేదు. అసలు వాళ్ళు ఈ గేట్లు తీయనంటే తీయని ససేమిరా అని అంటున్నారు. కాబట్టి జనమే దానికోసం కొట్లాడాలి. అమ్మవారి కోసం మీరందరూ ఏకమై ఒకసారి రైల్వే డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళు తప్పకుండా దీనికోసం ఆలోచన ముందుకు తేవాలని చెప్పి కోరుకుంటాం. జై శ్రీ మాత్రే నమః.
పల్లవికే ఉంటుంది అంటున్నా.
పోవే. ఓ అది మొత్తం మోరు. ఓ ఎంత నిండిపోయినాయి కదా.
దర్శనం చేసుకోమ్మా.
అందుకే అప్పుడప్పుడు గుడికి రామంటారు.
ఏంది
మెల్లిగా డాడీ.
గెలిచేది అక్క అశ్వాడే
అశ్విన్
లోపలికి
ఇక మనోళ్ళు అయితే అన్న వాళ్ళు మంచిగా మర్యాద ఉంటుంది అనమాట. వీరేష్ అన్నకు కానీ ఈ అన్న ఈ అన్న ఇప్పుడు ఏదైతే గ్రీన్ కలర్ షర్ట్ అన్న వాళ్ళు ఉన్నారో ఇంకా అనురాధ అక్క ఆమె ఉంటుంది. సో మంచిగా రెస్పెక్ట్ అయితే ఉంటుంది మనకి జర్రంతా. ఇప్పుడు ఏది నేను వాళ్ళకి ఏం చేయలే, వాళ్ళు నాకు ఏం ఎవరు వాళ్ళు నాకు తెలియదు, నాకు ఎవరో తెలియదు. కానీ నేను ప్రేమ వాళ్ళని మాట్లాడిస్తా నవ్వుకుంటా, వాళ్ళు నాతో మంచిగా మాట్లాడతారు. చ- గుడిలో నేను స్టార్టింగ్లో పోయినప్పుడు పబ్లిక్ లేనప్పుడు పోయినప్పటి నుంచి ఇప్పుడు పబ్లిక్ ఎక్కువైనప్పటి నుంచి పోతూనే ఉన్నా. వాళ్ళు నేను నాకు వాళ్ళు పరిచయం లేదు కానీ గుర్తుపడతారు. అంటే మాట మన మాట తీరు మంచిగా ఉంటే ఎవరైనా మనకి ఇది ఉంటారు అన్నమాట.
ఓ వెంకట్ అయ్య అశు ఈ ఫోన్లో షార్ట్స్ తీయ మనకు కొడుకు కొడుకు వీడియో.
అశ్విన్ కమ్ here.
ఎలా పట్టి
అమ్మ కళ్యాణం ఇక్కడి ఇక్కడి పట్టుకుంటా.
ఆకు అమ్మ.
రాజు ఏడికి పోయినావురా అయ్యా? ఓమ్మా ఈ పండగ ఏదే అమ్మా, ఆకలి అవుతుంది. ఏమి
ఆగు పల్లవి.
మేము అనుకోకుండా పోయినా కూడా ఒక మంచి రోజైతే పోయినాం. చిన్న అమ్మవారు ఉంది చూడు, చిన్న కాళికమ్మ అంట, ఆమె కళ్యాణం జరుగుతుంది ఆ రోజు. అండ్ చిన్నగా బాగుంది, నాకు ఫుల్ నచ్చింది తెలుసా అసలు. నేను ఇట్లా మూతికాడ ఇట్లా పెట్టి ఇట్లా ఇట్లా అన్నా కానీ వీడియో రాలే, కానీ చాలా బాగుండే. సో లక్ అది అనుకోకుండా పోయినాము, అన్ఎక్స్పెక్టెడ్గా పోయినందుకైనా కూడా మంచి రోజు పోయినాం అనమాట. అక్కడ ఎల్లమ్మ కళ్యాణం ఏదైతే మన బల్కంపేటలో ఉంటుందో ఎల్లమ్మ కళ్యాణం, అక్కడ పోవాలనుకున్నాం కానీ ఆ రష్ని తట్టుకున్నంత ఓపిక మాకు లేదు. అయినా అమ్మ అట్లుంది ఎందుకులే అనేసి అనుకున్నాం. అంటే అంత ఫుల్ క్రౌడ్లో పోయి ఇబ్బంది పడడం ఎందుకు అనేసి అనుకున్నాం. సో ఆడికి పోనందుకు అమ్మ మమ్మల్ని ఈడికి పిలిచింది, ఈడ గిట కళ్యాణం అవుతుంది, అంత కళ్ళతో చూసినాం, మంచిగా అనిపించింది. ఇంకా నెక్స్ట్ మనం ఏదైతే అమ్మవారికి పసుపు కుంకుమలు అవి తీసుకెళ్ళినామో అవన్నీ అప్ప చెప్పినాం. మనం అవి అప్ప చెప్తూనే ఉన్నాము, అక్కడ కళ్యాణం అనేది స్టార్ట్ అయితేనే ఉంది. అండ్ నెక్స్ట్ అయితే అస్సలు స్కిప్ చేయకుండా చూడురప్ప నిజంగా. అది నాకు చిన్నప్పటి నుంచి ఏందో కానీ నాకు ఒగ్గు ఒగ్గోళ్ళు కొడతారు కదా బ్యాండ్, సో అదంటే చాలా చాలా ఇష్టం అనమాట, ఎందుకో తెలియదు. ఇంకా నాకు ఆడ కొడుతుంటే అంటే వాళ్ళు ఆ బ్యాండ్ కొడుతుంటే అది అసలు ఆ ఒగ్గోలు పాట పాడుతుంటే గూస్ బంప్స్ వస్తున్నాయి మాకైతే. సో నేను సైలెంట్గా అయితే పక్కకు జరిపోయినా. అసలు కొద్దిసేపు నాకేం అర్థమే కాలేదు అసలు, ఎంత అసలు ఆ సౌండ్, ఆ బేస్, అసలు ఆ అమ్మవారిని తలుచుకుంటుంటే అసలు ఆ ఫీలింగే వేరు అసలు. అది నిజంగా చెప్తున్నా కదా, ఏదన్నా ఒకసారి ఇప్పుడు మేము నైన్ డేస్ టెన్ డేస్ నవరాత్రిలో వన్ ఇయర్ నవరాత్రిలో ఉంటాం కదా, ఆ టైంలో ఒక అనుకోని ఒక పాజిటివ్ వెబ్స్ వస్తాయి అన్నట్టు. ఆ రోజు గిట్ట నాకు వాళ్ళు అట్లా ఒగ్గోళ్ళు అట్లా కొడుతుంటే గూస్ బంప్స్ వచ్చినాయి. ఆడందరికీ అమ్మవారి దేవుళ్ళు వచ్చేసి ఒక్కసారి సడన్లీ. సో చూడండి, స్కిప్ చేయకండి అసలు.
వెంకట్ నువ్వు ఇద్దరు కలిసి కట్టాలి. పల్లెని కట్ట అంటే వెంకట్ మామ
అడవిని బర్రెలు కనుకనేమి మోహించి బ్రహ్మాసురుడు కనుకనేమి.
మమ్మీ వస్తున్నా. అనురాధక్క అవి అమ్మ దగ్గరికి పైసలు తీసు.
ఇక్కడ ఇక్కడ వెనకాల
దేవేందర్ రెడ్డి హేమలత రెడ్డి గారైనా ఆమె వేసేది వృత్తి వ్యాపారం అందు అమ్మలమ్మ గారు మారాని కుండ కమలమ్మ గారు అనుకున్న సంతానం సల్ల వర్ధిల్లని చుట్టూ సుక్కల చూడు, నడుమ చుక్కల చూడు, నీ పూజలు చూడేవో
కమల
పల్లవి ఇగో గుళ్ళో కొబ్బరికాయ కొట్టద్దంటే కొబ్బరికాయ కొడుతుంది.
కొట్రా వెంకట.
అశు ఎట్లా తింటున్నావు?
అమ్మ దగ్గరికి వెళ్ళిపోయింది.
అశు ఏ అశు, అశు ఏం తింటున్నావే?
అశో పిలుస్తుంది పిన్ని.
కొబ్బరికాయ
ఆ గోబకాయదా కొబ్బరికాయదా?
దుబ్బకాయ
ఇది నాది నాది.
నాది
అయ్యో అయ్యో
వెంకట అక్కడ డస్ట్ పడేది.
ఇది కూడా.
ఇంకా ఉప్పల్ సైడ్కి ఎందుకు పోతావురా?
అయ్యో అశు కర్రం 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 అని ఏం తింటున్నావు అశు చూపి.
అది లేదమ్మా, సుత్త ఎట్లా సుత్త అయిపోయినా
పోతున్నాం మీ ఇంటికి, అయిపోయింది.
వెంకట తోతపర అయితే తీసుకురా ప్లీజ్.
అంటే చాలాసేపు ఉందాం అనుకున్నాం కానీ కళ్యాణం అవుతుంది.
అబ్బా ప్లీజ్ నాకు కావాలిరా తోతపర, తింటా చాలా రోజులు అవుతుంది నాకు.
తోతపరి కావాలంట, కళ్యాణం అవుతుంది. ఆడ ఫుల్ బిజీ గుర్రాలు, నాకు టైం అవుతుంది.
ఏమైనా ప్యాకెట్ ఉంటే అన్న ఉంటే ఇక్కడ జరుగు కిరాక్ అంటే
సో ఇంటికి అయితే పోతున్నాం మేము. పార్సల్ చార్ పార్సల్
అది అంటే బుక్క పెడుతుంది అయిందని పరిచయం.
ఏంటిది? ఏం చేయాలి ఇంకా?
ఇది కూడా ఎంత మంచిగా ఉంది,
సౌండ్ తక్కువ వ్యూ బాగుంది అంటున్నా.
ఆ వ్యూ ఎంత మంచిగా ఉంది చూసినావా?
వ్యూ అంటే చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుంది అంటున్నాడు వెంకటేష్.
హాయ్ ఫ్రెండ్స్,
అవా ఆకాశం క్లియర్గా కనబడుతుంది.
చూడండి చూసి మీరు.
వెంకట్ మామ ఏం చేస్తున్నావు? తింటాన్నావా? జంక్ ఫుడ్ తింటుడు. నేనేమో ఇది పరిస్థితి. పరమాత్మ.
ఉంటారు పిల్లలు వచ్చి చిచోరా
అశోక్ అశోక్ జల్దీ ఫాస్ట్గా.
వీళ్ళు పోతేలే అక్క వీడియో అయితలే పోరు ఎవరైనా
ఇగో అందరు సతాసులు శారీస్ వచ్చినాయి చేద్దామంటే
వాళ్ళు వచ్చింది
తీసుకోవాలా పొలం రిపోర్ట్ తీసుకోవాలి.
ఓ సతాసు జల్దీ రిపోర్ట్స్ తీసుకో. చలో ఇప్పుడు మేము అమ్మ ఎందుకు నవ్వుతున్నావే?
కొట్టేసాను. నేను పొట్టిగున్నా అనేసి అక్క తల్లాడుతుంది అది పట్టుకొని.
ఎందుకు నవ్వినావు?
ఫోన్ ఇక్కడ
అయ్యో శైలు ఆర్డర్స్ తీసుకుంటుంది. హాయ్ చెప్పు శైలు. హాయ్ శామ్ గడ్ హాయ్.
నాకు
ఆర్తి హాయ్ చెప్పవా? అవు ఆర్తి మళ్ళా మూత ఎక్కడ. ఆర్తి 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 శామ్ గాడు చదువుకుంటున్నావు నువ్వు మంచిగా? వెజిటబుల్స్ తింటున్నావా? పల్లవి ఏం చేస్తున్నావు? ఇక పల్లవత్తం ఏం చేస్తుంది? వీడియో తిప్పు.
ఆర్తక్క పెద్దమ్మ పెద్దమ్మ రియా కృష్ణన్
ఇప్పుడు నేను గుడ్డు ఆమ్లెట్ వేస్ నేను గుడ్డు ఆమ్లెట్ వేస్తున్నా కానీ అది శాంపు ఇయ్య.
ఏం చేస్తున్నావు? నాకు ఇవ్వకపోతే నేనేం చేస్తా?
బిజీ పల్లవి ఇంకా బిజీ. ఆర్తి మూలలకు మళ్ళా పెట్టింది.
అరే ఆర్తి వీడియోలు హైలైట్ ఉన్నాయి.
చూసా ఆర్తి వీడియోలు?
పల్లవి.
అయ్యా ఆర్తి అక్క అయిపోయిందా? పోతున్నా. సో నారాయణ అక్క షాప్ బంద్ చేసుకొని మరీ వచ్చింది. ఇక అమ్మని సెట్ చేయించింది. అన్ని టెస్టులు టానిక్లు గీనిక్లు గుళ్ళు గోపురాలు అన్ని తిరిగి అమ్మని సెట్ చేయించింది, పోతుంది. బాయ్ బాయ్ నారాయణ అక్క, బాయ్ బాయ్. ఇక ఇంతమంది చూడు, మేము ఎంతమంది పోతున్నాం అక్కలు రా. నారాయణ అక్క కాదు, అచ్చా మేమంతా అశ్విక్ ఫ్యాన్స్. అచ్చా అశ్విక్ ఫ్యాన్సా?
అరే భయ్ నాకు రాదు.
నెక్స్ట్ సండే తర్వాత సండే ఇంకా బోనాలు ఉంటాయి కదా, అలా ఉట్టిగా అంటుంది చరణాల అప్పుడు, సరేనా?
అవన్నీ ఏముండయి.
ఏ మొత్తం డీజే లైట్లు మొత్తం సెట్టింగ్ ఉన్నాయి.
అది ఆల్రెడీ ఏడిస్తే కొట్టిరు రా, ఎందుకు సతాయిస్తున్నారు?
చూపిరా సన్నీ. అరే ఓనీరా, అరే వీడు మన ఫ్రెండ్ రా, రే వీడు వీడు మన ఫ్రెండ్ రా, రే మొత్తం.
ఆడ ఏడదీస్తున్నా లప్ప నోట్లో పెట్టేసింది. బాయ్ అశు బాయ్.
అద్దం తీస్తా.
నువ్వు మళ్ళీ వచ్చినప్పుడు నేను
అయ్యో వాళ్ళందరూ తీస్తారు మరి.
దింపు బ్రో, దింపు.
శామ్ నువ్వు జరుగు, ఒకసారి జరుగు.
ఎక్కురా బే, ఎక్కురా బే, ఏం కాదు ఎక్కు అనుకుంటే వీళ్ళు వచ్చాను.
పో తీసుకురా పాన కూడా ఏడుస్తుంది, పో తీసుకురా, పో తీసుకురా పాన ఏడుస్తుంది.
వాడు చేయి పట్టుకుని వదులుతలేడు.
ఎవరు పట్టుకోలేదు.
అదే అద్దు అద్దు, అరే ఒక్క నువ్వే ఆగు ఇట్రా. చలో ఇంకోడు ఉన్నాడా? పిల్లలు ఉన్నారు.
అరే ఓవర్ యాక్షన్, అరే Over action.
పొట్టి కావాలని చేసింది అక్క.
అరే నాడు వచ్చా వస్తాను.
ఏడికి కూర్చుంటారా?
అక్క
డిక్కీలో కూర్చుంటారా?
ఏ దిగుర్రా పోరోలు మస్తు అయిపోయారు.
బండి మీద వస్తాను.
ఏదో ప్రాంక్ చేసినాం.
నువ్వు ఆమె కూర్చోబెట్టుకో, కూర్చో లోపల.
ఇగో ఏ కొడతా.
ఫేస్ చూపించు, ఎక్స్ప్రెషన్స్.
అరే అది వెంకటన్న తిడతాడు నన్ను.
అయ్యో అద్విత అక్క,
తింటూ.
అరే దా చనిపోయి.
అశు, ప్రవీణ్ గాడు, శామ్.
అరే నన్ను తిడతాడు.
అరే
లేకు శివన లేపు కూర్చోపోరి.
సన్ని దారా రావారా గుర్రే.
శామ్ అగో శామ్, శామ్ కాదు.
మేముంటా, మేము చేపలు తింటాం, మీరు పోయిరా పోరు. నేను తినాలా చేపలు గీపలు? అరే నేను బి వస్తారా బల్కం వద్దు.
అరే
పో శివ, నువ్వు వెళ్ళిపో.
బాయ్
బాయ్ బాయ్.
ఇద్దరు
ఎట్లా పోతుంది మా హీరోయిన్, మా రకుల్ ప్రీత్,
నేను కూడా తీస్తా, అనుష్కకు తీస్తానని.
మా హీరోయిన్ అండి, మా హీరోయిన్,
నేను అనుష్కకు తీస్తా అక్క, చూపిస్తా అనుష్క ఎవరు.
మా హీరోయిన్. అవి ఆర్తి కూడా ఇప్పుడే ఏ ఏ ఆటోలో మూత పెడతా చూద్దాం.
జీరో ఫిగర్ అనుష్క. పక్క అమ్మ నువ్వు అక్క ఏమైతే మదన పడదు, ఏడ పడుతుందో తెలియదు. టైటిల్ బాగుంది కదా. జీరో ఫిగర్ అనుష్క ఓ వీడియో నాది. సురేష్ అన్న షాపింగ్ కవర్ చేయాలా?
షాప్కి మంచి రండి, కొనుక్కోండి, అన్ని కొనుక్కోండి, అన్ని తీసుకోండి. ఇక షైని వాళ్ళు నాకు ఎంత భారం తక్కువ చేసిన సరే మమ్మీ చూపి, మమ్మీ జర ఓకేనా హెల్త్?
మరి అది ఏంటి ఇది కదా రోడ్.
మమ్మీ ఓకే హెల్త్. పోయేటప్పుడు గుడి పోయేటప్పుడు మమ్మీ కొద్దిగా డల్ ఉండే, పోయేసి వచ్చినాక జర సెట్ అయింది. ఇప్పుడు మేము అనేది హ్యాపీగా ఉన్నాం. అంటే జర మమ్మీ నవ్విందంటే మాకు అందరికి హ్యాపీ.